చూస్తున్నారు కదా, కాయ అయితే మనకి ఫ్లవర్ స్టేజ్ నుంచి కాయ స్టేజ్లోకి వచ్చింది. మనకి ఫ్లవర్ అసలు చూడడానికి ఎంత ఎక్కువ వచ్చింది, కానీ ఇన్ని మాత్రమే వచ్చాయి అన్నమాట కాయలు. నేనైతే అసలు ఇవి కూడా రావేమో అనుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, ఒక త్రీ ఇయర్స్కి స్టార్ట్ అవుతుందేమో అని అనుకున్నాను. కానీ వచ్చాయి. అంటే ఫస్ట్ టైం మనకి ఒకటి వచ్చినా రెండు వచ్చినా ఓ వచ్చినాయి అన్న సంతృప్తి అనేది ఉంటుంది కదా. లాస్ట్ టైం మా వాకాయ చెట్టుకి అలాగే ఒక్కటే వాకాయ వచ్చింది. ఈ సంవత్సరం చెట్టు అంతా వచ్చింది. నేను అలా ఎక్స్పెక్ట్ చేశాను, ఒకవేళ ఈ సంవత్సరం ఒక్కటే కాయ వచ్చినా సరే నెక్స్ట్ ఇయర్ ఫుల్గా వస్తుంది కదా అని చెప్పి. ఇంకా ఫైనల్గా మనం White jamun అనుకుంటే చివరికి ఇది బ్లాక్ జామున్ అయ్యింది. ఎనీవే మేమైతే హ్యాపీ, ఎందుకంటే ఇది సైజ్ కూడా పెద్దదనమాట. మనకి రెగ్యులర్గా దొరికే జామున్ కన్నా ఈ సైజు పెద్దది, సో అందుకు హ్యాపీ. కానీ ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం White jamun తీసుకోవాలి. కానీ సప్తగిరి nurseryలో మాకు ఏమని చెప్పారు, డెఫినెట్గా White jamun అని చెప్పి వాళ్ళు అంటు కడతారు కదా, ఆ బడ్స్ దగ్గర వెళ్ళి మరీ తీసుకొచ్చారు. ఇంకా బ్లాక్ జామున్ అయ్యింది. ఎనీవే హ్యాపీ మేము. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.